Students and parents, welcome back to my channel. BTech ప్రమోషన్కి దారేది. ఈ వీడియోలో ప్రధానంగా అసలు BTech ప్రమోషన్ అవ్వాలంటే ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవ్వాలంటే, సెకండ్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్కి, థర్డ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్కి ప్రమోట్ అవ్వాలంటే ఏం చేయాలి, మరి ఎలాంటి మరి క్రెడిట్ సాధించాలనేది వీడియోలో ప్రధానంగా చేస్తున్నాం. మరి దీనికి ఒక వార్తా కథనం అయితే జరిగింది. ప్రమోట్కి ఒకటే ప్రయాణము. రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీల్లోనూ ఒకే తరహా ప్రమోషన్ తీసుకురావాలని ప్రభుత్వం సాంకేతిక విద్యా విభాగం సూచించింది. ఇంజనీరింగ్లో కనీసం ఇరవై క్రెడిట్లు ఉంటేనే తర్వాత ఏడాదికి ప్రమోట్ చేసే విధానం తీసుకొచ్చే ఆలోచన ఉంది. దీనిపై త్వరలో అన్ని వర్సిటీల వీసీలతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి సమావేశం అయితే నిర్వహిస్తారు. ఎందుకంటే రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఉస్మానియా కానీ, ఆంధ్ర మరి జేఎన్టీయూ కానీ, మరి కాకతీయ కానీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కానీ కొన్ని క్రెడిట్స్ ఉంటేనే నెక్స్ట్ ఇయర్కి ప్రమోట్ అవుతారు. లేకపోతే ఆ కండిషన్ లేకపోతే వెళ్ళి final year one by one వెళ్ళి ఇంత కుప్పలాగా పేర్కొంటుంది. ప్రతి స్టూడెంట్స్ కూడా సబ్జెక్ట్స్ ఎక్కువైపోతాయి, బ్యాక్లాగ్స్ ఎక్కువైపోయి వాళ్ళు క్లియర్ చేయరు. అందుకని ప్రమోషన్ రూల్ అయితే గవర్నమెంట్ పెడతాం జరిగింది. మరి ఈ ఏడాది నుంచి దీన్ని అమల్లోకి తేవాలని చూస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే ఏంటంటే ఉస్మానియాలో అయితే మరి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, జేఎన్టీయూలో ఇరవై ఐదు పర్సెంట్ అంటే కొంచెం తా తారతమ్యాలు ఉండటం నిజం సహజం. ప్రమోషన్లో ఫస్ట్ నుంచి సెకండ్ ఇయర్ అంటే ఉస్మానియాలో మరి ఇరవై క్రెడిట్ నలభై క్రెడిట్లు ఉంటే టోటల్గా ఇరవై క్రెడిట్లు సాధిస్తే అంటే ఫిఫ్టీ పర్సెంట్ పాస్ అయితే వెళ్ళిపోతారు. మరి అదేవిధంగా జేఎన్టీయూలో నలభైలో పది క్రెడిట్లే మరి పాస్ అయితే సరిపోతుంది, అప్పుడు సెకండ్ ఇయర్. కాకపోతే ఇక్కడ యూనిఫామ్గా ఉంటే బెటర్ అని మరి గవర్నమెంట్ ఆలోచిస్తుంది. తెలంగాణ వాళ్ళు దీన్ని అమల్లోకి తేవాలని భావిస్తున్నారు. ఇప్పటికే క్రెడిట్ పాయింట్లను బట్టి మొదటి ఏడాది నుంచి రెండో ఏడాదికి ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఈ విధానం ఒకే యూనివర్సిటీలో ఒక్కో రకంగా ఉంది. దీంతో కొన్ని యూనివర్సిటీ విద్యార్థులు నష్టపోతున్నారు. రాష్ట్రంలో Osmania university, Mahatma Gandhi university, J N T U, Kakatiya యూనివర్సిటీలో ఇంజనీరింగ్ విద్య కొనసాగుతుంది. ప్రస్తుతము ఒక చోట ఒక్కో విధానం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కో సెమిస్టర్కి ఇరవై ఐదు చొప్పున ఇరవై చొప్పున ఏడాదికి నలభై క్రెడిట్లు ఉంటాయి. ఉస్మానియా, మహాత్మా గాంధీలో బీటెక్ మొదటి సంవత్సరం నుంచి రెండో సంవత్సరానికి వెళ్ళాలంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ రావాలి, ఫిఫ్టీ పర్సెంట్ క్రెడిట్స్. కానీ జేఎన్టీయూ కాకతీయ విశ్వవిద్యాలయంలో మాత్రము మరి రావాలంటే ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం క్రెడిట్ పొందితే సరిపోతుంది, అంటే పది పాస్ అయితే సరిపోతుంది. సంవత్సరాల విషయంలోనూ ఒక్కో వర్సిటీలో ఒక్కో క్రెడిట్ విధానం ఉంది. నాలుగేళ్ళకు కలిపి మొత్తం నూట అరవై క్రెడిట్ పాయింట్లు ఉంటాయి. నాలుగు సంవత్సరాల్లో నూట అరవై క్రెడిట్ సాధించాల్సి ఉంటుంది. అయితే యూనివర్సిటీలకు వేరుగా సిలబస్ ఉంటుంది. ఉండటం వల్ల క్రెడిట్ విధానంలో కూడా తేడా ఉండొచ్చు. సిలబస్ పీరియడ్స్ని బట్టి మూడు లేదా నాలుగు క్రెడిట్ ఉంటాయి. ఒక్కో సబ్జెక్టుకి మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు. జేఎన్టీయూహెచ్లో ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్లో ఐదు థియరీ సబ్జెక్టులు, మూడు ల్యాబ్లు అయితే ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా విద్యార్థి పాస్ అయ్యే ఒకే సబ్జెక్టుకు దానికి సంబంధించిన క్రెడిట్ పాయింట్లు అతని ఖాతాలో పడతాయి. విద్యార్థులు ఎక్కడ తేలితే అక్కడ తేలిగ్గా ప్రమోట్ అవుతారో చూసుకుని ఆ యూనివర్సిటీని ఎంచుకుంటున్నారు. కొంతమంది స్టూడెంట్స్ అయితే మరి జేఎన్టీలో తక్కువ కాబట్టి జేఎన్టీలో చదవటం, ఉస్మానియాలో కొద్దిగా కష్టంగా ఉంటుంది, స్టడీస్ కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది. మరి ఆ విధంగా చూసుకోవాలి. ప్రస్తుతము ఈ విధానం అయితే ఉంది. ఇక్కడ టేబుల్ కూడా ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. University Osmania University, Mahatma Gandhi, J N T U. Suppose మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మానియా యూనివర్సిటీలో చేర చేరాలనుకోండి. ఉస్మానియా యూనివర్సిటీలో మొదటి ఫస్ట్ ఇయర్కి చూసినట్టయితే మరి ఉస్మానియా యూనివర్సిటీలో మొదటి ఏడాది నలభై నుంచి ఇరవై ట్వంటీ క్రెడిట్స్ పా ఉంటేనే మీరు సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవుతారు. రెండు నుంచి రెండో మరి సెకండ్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్కి వెళ్ళాలంటే ఎనభై క్రెడిట్లో నుంచి అరవై క్రెడిట్ ఉండాలన్నమాట. ఇక్కడ ఇరవై, మరి ఇక్కడ నలభై పాస్ అవ్వాలి, అరవై క్రెడిట్లు. మూడు నుంచి నాలుగు నూట వంద క్రెడిట్లు, మొత్తం నో మొత్తం ఫోర్ ఇయర్స్లో నూట అరవై క్రెడిట్లు ప్రతి ఒక్కరు పాస్ అయితేనే వాళ్ళకి BTech డిగ్రీ, బీఈ డిగ్రీ వచ్చే అవకాశం ఉంది. మహాత్మా గాంధీలో నలభైకి పంతొమ్మిది పాస్ అవ్వాలి, ఎనభైకి నలభై రెండు రావాలి, రెండు నుంచి మూడు ఏడాదికి, మూడు నుంచి నాలుగు ఏడాదికి అరవై నాలుగు రావాలి. జేఎన్టీహెచ్లో నలభై క్రెడిట్స్కి పది క్రెడిట్స్ అంటే fifty ten twenty five percent, ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. మరి ఎనభై క్రెడిట్స్ నుంచి ఇరవై క్రెడిట్, నూట ఇరవై క్రెడిట్ అరవై నాలుగు. కాకతీయ యూనివర్సిటీలో అరవై క్రెడిట్స్, నలభై క్రెడిట్స్కి పది, మరి ఎనభై క్రెడిట్స్కి ఇరవై, నూట ఇరవై క్రెడిట్స్కి తొంభై. ఈ విధంగా ఉంట ప్రమోట్ అవ్వాలంటే ఇప్పుడున్న రూల్ ఇది. దీన్ని అయితే ఏం చేయాలంటే మరి వీళ్ళు గవ యూనిఫామ్గా రావాలి. ఉస్మానియా ఇరవై ఉంది, అన్నింటిలో ఇరవై ఇరవై చేద్దామా, లేకపోతే జేఎన్టీలో పది ఉంది, మిగతాటిల్లో పది పది చేద్దామనే రూల్ అయితే గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. దీనిలో దీనికి త్వరలో విధి విధానాలు అయితే రూపొందిస్తారు. మరి దానికి ఒక కమిటీ అయితే వేశారు. ఇది ఇది మన ఛానల్లో ఎలాంటి మరి ఇంజనీరింగు బీఈ బీటెక్లో ప్రమోట్ అవ్వాలంటే మరి దారేది, ఇది ఈ వీడియోలో ప్రధానంగా చెప్తున్నాం. మరి ఇరవై క్రెడిట్స్ ఉంటేనే వచ్చే ఏడాదికి ప్రమోట్. ఇంజనీరింగ్ విద్యలో అన్ని యూనివర్సిటీలు ఒకే పద్ధతి, అంటే టఫ్ ఇరవై క్రెడిట్స్నే తీసుకుంటారు, ఎక్కువే తీసుకుంటారు కానీ ఎవరు తగ్గించరు. ఎందుకంటే ఎక్కువ తీసుకోవడంలో క్వా ఎడ్యుకేషన్లో క్వాలిటీ పెరుగుతుంది. అందుకని అందరూ ఉస్మానియా యూనివర్సిటీ పద్ధతిని పాటించే అవకాశం ఉంది, పాటించే అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. ఈ వార్తా కథాంశము మొత్తం మనం మనం పాటించినప్పుడు మరి చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ప్రతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్కి వెళ్ళాలంటే ట్వంటీ క్రెడిట్స్ ఉంటేనే మీరు నెక్స్ట్ ఇయర్కి ప్రమోట్ అయ్యే అవకాశం ఉంది. Thank you, all the best and thank you, bye.